Sir చెప్పండి సార్, ఇంకా కొద్ది రోజుల్లోనే ఎన్నికలు రాబోతున్నాయి. గడిచిన ఈ 5 ఏళ్లలో ycp పాలన గురించి మీ కామెంట్ ఏంటి?
అయ్యా, ఇచ్చిన హామీలన్నీ తొంగలో దొక్కేశారు. మూడు రాజధాని సమస్య ఫస్ట్ అసెంబ్లీలో ఒకే రాజధాని కట్టుబడతామన్నాడు. తర్వాత గెలిచిన తర్వాత మూడు రాజధానులు అన్నాడు, అక్కడే పోయింది. తర్వాత పోలవరం ప్రాజెక్ట్ లేదు. ఇక్కడ స్థానికంగా మా ఊర్లో ఊరు షిఫ్టింగ్ ఉంది, ఏపీ జన్కోలో ఊరు షిఫ్టింగ్ చేస్తామని కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని పట్టించుకోలే. ఇల్లు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇల్లు శాంక్షన్ చేశారు అక్కడ ఊర్లో వాళ్ళకి. అవి 5 ఏళ్ళైనా కూడా 100 ఇళ్ళు కట్టలేని పరిస్థితి. ఆ ప్యాకేజీ లేదు మాకు. ఆ ఉద్యోగాలు పొలం పోయిన వాళ్ళకి ఉద్యోగ భద్రత లేదు. ఈ ఏరియాలో అయితే అసలు 10% కూడా ఓటింగ్ ఆయన పడే పరిస్థితి లేదు. ఈసారి చంద్రమోహన్ రెడ్డి గారు మీద కనీసం 25-30 వేలు ఓటింగ్ మెజార్టీ గెలుస్తాడు. కావాల్సిన సర్వే చేయండి. ఈ గవర్నమెంట్ ఎస్సీ సప్లాన్ నిధులు 29 ఎస్సీలకి రావాల్సినటువంటి అన్ని వసతులు అన్ని నిర్వీర్యం చేసింది. ఎస్సీ కార్పొరేషన్ లేకుండా చేసింది. ఈ విధంగా ఎస్సీలందరూ ఈసారి గుంపుత్తుగా telugu desam party కి వేస్తారు. ఇక్కడ కూడా సర్వేపల్లి నియోజకవర్గంలో చంద్రమోహన్ రెడ్డికి అండగా నిలబడి అత్యధిక మెజార్టీ గెలిపిస్తారు.
అలాగే నెల్లూరు నగరానికి సంబంధించి చెప్పండి అన్న, నారాయణ గారికి ఈసారి గెలిచేదానికి ఎంతవరకు అవకాశం?
తప్పకుండా నారాయణ గారే గెలుస్తారు. ఎందుకనంటే ఆయన అభివృద్ధి, తర్వాత రింగ్ రోడ్లు అన్ని, తర్వాత డ్రైనేజ్ కూడా ఆయన చాలా గట్టిగా చేశాడు. తక్కువ ఓట్లతో మెజార్టీతో ఓడిపోయాడు. ఈసారి జనం మారారు. తర్వాత ఈ రాష్ట్ర పరిస్థితుల అగోమికి వచ్చిన మారాయి. కాబట్టి నారాయణ గారు అత్యధిక మెజార్టీ గెలుస్తాడు. అవును.
అంటే ఓవరాల్ గా రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి అంటే ఏ పార్టీ అధికారంలోకి వచ్చేదానికి ఛాన్స్ ఉంది?
ఇక నేను చెప్పలేము, 100కి 100% telugu desam party అధికారంలోకి వస్తుంది. అవును.
Thanks a lot sir.